హాస్పిటల్ చూస్తే మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రైవేట్. అంటే ఇక్కడ మిడిల్ క్లాస్ వాళ్ళది ఏంటంటే కొన్ని సందర్భాల్లో గవర్నమెంట్ నచ్చినా గవర్నమెంట్ వెళ్ళినా మనకు ప్రయోజనం కలుగుతుందని తెలిసినా ప్రెస్టీజియస్ పర్పస్ అయినా సరే, అరే గవర్నమెంట్కి వెళ్తే ఎలా ఉంటుందో, నన్ను ఎలా సొసైటీ నన్ను ముద్ర వేస్తుందో, పిసినారి అని ముద్ర వేస్తుందో, అవునా, ప్రైవేట్కి వెళ్ళడం ద్వారా ఒక ప్రెస్టీజియస్ ఇష్యూగా ఫీల్ అవుతుందండి, అవునా కదండి? ఈరోజు సొసైటీలో జరుగుతున్న విషయం అది. కాబట్టి హాస్పిటల్ విషయంలో మనం ప్రైవేట్కి వెళ్తున్నాం, పూర్ పీపుల్ గవర్నమెంట్ పైన డిపెండ్ అవుతున్నారు. మ్యారేజ్ విషయంలో ఇక చెప్పాల్సింది లేదు. మనం పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు డబ్బులున్నవాడు ఖర్చు పెట్టుకునేటువంటి ఆర్భాటాలకు మనం పోయి మనం ఏం చేస్తున్నాం, ఒకరోజు మెహందీ, ఓ రోజు సంగీతు, ఓ రోజు మంగళ స్నానాలు, ఈ విధంగా మనం అంతకు మించి మన స్తోమతకు మించినటువంటి మ్యారేజ్ ఫంక్షన్స్ చేస్తున్నాం. కానీ పూర్ పీపుల్ అలా కాదు, ఎంత ఉంటే అంతో యావరేజ్ చేస్తున్నారు. ట్రావెల్ చూస్తున్నట్లయితే మనం ఏం చేస్తున్నాం, ఖచ్చితంగా 6 మంత్స్కి ఒకసారి తిరుపతి, షిరిడి, అవునా? ఇప్పుడు చాలా ట్రావెల్ ప్యాక్స్ వచ్చాయి. ఇప్పుడు ఎలా ఉంది అంటే చాలా మంది ఒకప్పుడు ఒక ఏజ్ దాటాక కాశీ వెళ్ళేవాళ్ళు, కానీ ఇప్పుడు యంగ్ పీపుల్ కూడా కాశీ వెళ్తున్నారు. అలాంటి టూరింగ్ ప్లాన్స్ వచ్చాయి. కానీ పూర్ పీపుల్ అలాంటి ఆలోచన లేదు. ఎందుకు పూర్ పీపుల్ రిచ్ అవుతున్నారు, మిడిల్ పూర్ అవుతున్నారు అనేది ఒక్కసారి మీరు గమనించండి జాగ్రత్తగా. నెక్స్ట్ సెకండ్ పాయింట్ మనం గమనిస్తే ఇంకా క్లియర్ గా మనకు తెలిసిపోతుంది why middle class going to poor. ఒకవేళ చూడండి, మన ఫ్యామిలీలో మనము, వైఫ్, పేరెంట్స్, కిడ్స్ 18+ ఉన్న వాళ్ళందరూ చూస్తున్నట్లయితే ఒక 5 మెంబర్స్ ఉంటారు అనుకోండి. మనకు వచ్చే ఇన్కమ్ 40,000 అయితే ఒక్కొక్కరికి 8,000 రూపాయలు మనం ఖర్చు పెట్టాల్సింది. ఒకవేళ పూర్ క్లాస్ లో చూస్తే ఎలా ఉంటుంది అంటే 18,000 రూపీస్ వాడు సంపాదించిన దాంట్లో కొద్దిగా వైఫ్ సంపాదిస్తుంది, కొడుకు సంపాదిస్తాడు, టోటల్ గా 54,000 రూపీస్ వాళ్ళు సంపాదించడం జరుగుతుంది. అంటే వాళ్ళ యొక్క ఒక్కొక్కరి సంపాదన ఎంత అవుతుంది, 18,000 అవుతుంది. ఇక్కడ ఒక్కొక్కరి సంపాదన ఎంత, 8,000 రూపీస్. అంటే మనం పర్ క్యాపిటల్ క్యాలిక్యులేట్ చేస్తే మనకు వచ్చే ఇన్కమ్ 40,000, కానీ డిపెండెంట్స్ ఎంతమంది, 5 మెంబర్స్. అంటే ఒక్కొక్కరు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత, 8,000. కానీ ఇక్కడ పూర్ చూస్తున్నట్లయితే వాళ్ళు మొత్తం కలిపి 54,000 సంపాదిస్తున్నారు, ముగ్గురు సంపాదిస్తున్నారు కదండి. వాళ్ళ ఫ్యామిలీ టోటల్ ఇన్కమ్ 54,000 కదా. ఇంకొక విషయం గమనిద్దాం. అంటే మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, రీసెర్చ్ చేస్తున్నాం, ఎందుకు మిడిల్ క్లాస్ అనేది ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లోకి వెళ్తుంది అనే విషయానికి సంబంధించి మనం రీసెర్చ్ చేస్తున్నాం, డిస్కస్ చేస్తున్నాం. ఇక్కడ poor class is future middle class, maybe rich class also, but middle class is future poor class. ఎందుకంటే earn less, save less, invest less, but spend more. ప్రధానమైనటువంటి కారణము ఈరోజు మిడిల్ క్లాస్ వారి ఇబ్బందులకు గురి కావడానికి ప్రధానమైన కారణం ఏంటండి, earn less, save less, invest less.